ఈరోజు అంత చుట్టాలు ఉన్నారు కానీ ఏమంటారు కానీ మా శంకర్ పుట్టిన పెంచిన బిడ్డను నేను, మీ అందరికీ తెలుసు. ఈ ఊరు ఇది నా ఊరు, మీ బిడ్డని. ఒక అనాథగా ఊర్లో తిరిగితే పాలిచ్చి పెంచిన పనులు, అన్నం ఇచ్చిన పెంచిన పనులు. మొన్న జరిగే ఎన్నికలలో ఎనభై ఏడు ఊర్లు అంకాపూర్ వైపు చూసినాయి. ఎవడో ఈ అనాథనట, ఊర్లో లేనోడట, దుబాయ్లో కూలి పని చేసినోడట, వీడు జీవన్ రెడ్డి గారు మూట గెలుస్తాడా? నా ధైర్యం ఈ అంకాపూర్, నా ధైర్యం మీరు. జంగమీరే బాబు కడిగిలు పడితే షాలేరియా బాబు దాకా పెంచిన బిడ్డను నేను. ప్రతి ఇంట్లో ప్రతి మనిషితో చుట్టరికం ఉన్నది, అందరికీ లేకపోవచ్చు కాపోళ్ళకు. అయినా ఈరోజు కూడా కొంతమంది కాపోళ్ళు పగబట్టిండ్రు. మీ బిడ్డ, మేము ముంగట ఏడ్చుకుంటూ తిరిగిన బిడ్డ, పాలు లేకుండా తిరిగిన బిడ్డ ఈరోజు ఒక రాష్ట్రంలో పేదోళ్ళందరికీ అండయిండు, లేనోడికి అంత అండయిండు, కండలేనోడికి గుండయిండు, ప్రతి ఒక్కరికి ధైర్యం అయిండు. కాబట్టి ఈరోజు మీద పెద్ద బాధ్యత ఉంది. ఇదేదో స్కీమ్ అనేది ఇది ఎందుకు పెట్టిండ్రంటే శాతగానోళ్ళకు ఇట్లాంటి వాళ్ళకు ఏదో వందను రెండు వందలు వస్తే ఇంత ఎల్లిగడ్డను ఉల్లిగడ్డను తింటారు బతరని తప్ప ఇదేదో గంట సేపు పని చేస్తే పని గురించి కాదు ఇది పెట్టింది. ఊర్లో లేని వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, శాతగానోళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, ముక్కోళ్ళు ఉంటారు, ఇంటి మీద ఒంటరి ఆడవాళ్ళు ఉంటారు. అందరిలాగా కాపోళ్ళలాగా పది ఎకరాలు ఉండే రెడ్డిలా అంటే ఉన్నోళ్ళు ఉంటే కొందరు లేని వాళ్ళ గురించి ఆలోచించి పెట్టిన స్కీమ్ పక్కన పెట్టండి. ఉన్నోళ్ళు కూడా చేసుకోవచ్చు, అది వేరే విషయం. కానీ ఒక్కటి ఇవన్నిటికన్నా ముఖ్యం ఇల్లు కూడా కావాలి పేదోళ్ళకు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు మా మేనమామ మాజీ సర్పంచ్ కట్టిన ఇల్లు తప్ప ఇంతవరకు ఒక రోజు ఇల్లు కట్టలేడా? కట్టిందా? కట్టిండ్రా? కట్టిండ్రా? ఇప్పుడు మామిచ్చినాయి కదా, రోడ్డు మీద వాళ్ళు కట్టిండ్రు, అవును కదా, ఊర్లో వాళ్ళు కట్టిండ్రు, అటు అటు మనం ఆర్మీ వాళ్ళు కట్టిండ్రు. మరి ఒక్కరొక్కరు కట్టకపోయేందుకు మరి ఎట్లా ఏ ముఖం పెట్టుకొని వచ్చిండ్రు కళ్ళు? ఒక ఒక నిమిషం అట్లా ఒక్క ఒక్కడు ఒక్కడు రూపాయి ఖర్చు లేకుండా సర్పంచ్ అయ్యారు. చుట్టాలు ఉన్నారు, బంధువులు ఉన్నారు అనుకుంటా. లాస్ట్కు ఒకరు ప్రదీప్ గారు కూడా పాపం చాలా ప్రదీప్ గారు పది రూపాయలు ఖర్చు పెట్టి సర్పంచ్ అయ్యింది పాపం. పైసలుండే, బంగ్లాలుండే, భూములుండే, రూపాయి ఖర్చు పెట్టకపోతురి, సర్పంచ్ అవుతురి, ఐదేళ్ళు ఉంటుంది, వాడికి ఇల్లు కట్టకపోతురి, మళ్ళీ దిగిపోతురి, మళ్ళీ పెద్ద లీడర్లు అనుకుంటా.
ఏ రోజు నేను రాగానే ఫస్ట్ వంద మంది పేర్లు రాసి కలెక్టర్ దగ్గరికి పంపారు. నాకు తెలుసు అంకాపూర్లో ఎవరికి ఇల్లు లేవు, ఎవరికి ఇల్లు ఇవ్వాలా, ప్రతి ఒక్కళ్ళ ఉస్మాన్ గారి బిడ్డ కాడికి వెళ్ళబడితే, ఫర్జాన్ అక్కడికి వెళ్ళబడితే ఎవరెవరికైతే ఇల్లు నాకు నేను వెళ్ళదా, గంగక్కకి లేదా, మా వదినకి లేదా, సుంకర్పూర్ అక్కకి లేదా, నాకు తెలుసు. ఫస్ట్ వంద ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ ఈ వర్షాకాలం కాగానే వాళ్ళు పని ఇంకా వాటర్ ట్యాంక్ నడుస్తున్నది, ఇల్లు కావాలా, ఆడిచ్చే ఐదు వందలు ఇల్లు ఉంటే రిపోతాయి. రెండోది, మామ కట్టించిన తర్వాత మళ్ళీ నేనే మళ్ళీ మీకు ఇళ్ళ పట్టలు ఇచ్చేది, మళ్ళీ నేనే కొబ్బరికాయ కొట్టేది, నేనే సంతకం పెట్టేది. ఈరోజు మీకు పెన్షన్లు రావాలన్నా నేనే సంతకం పెట్టాలా, మీకు రేషన్ కార్డు కావాలన్నా నేనే సంతకం పెట్టాలా, మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలా, పోస్టింగ్లు ఎక్కడ ఇవ్వాలన్నా నా సంతకమే కావాలి. అది మీ బిడ్డ సంతకం, మీరు ఊపిరి పోసిన బిడ్డ, మీరు ఆయుష్ పోసిన బిడ్డ, మీరు ఓట్లేస్తే ఈరోజు ఎమ్మెల్యే అయిన బిడ్డ. కాబట్టి చిన్న చిన్నట్టుగా ఆలోచించుకోండి. ఆడత్తాడు ఈడు పోతాడు. ఒక నిమిషం ఆగమ్మా, ఒక నిమిషం ఆగు. తర్వాత మాట్లాడదు నేను. లేని వాళ్ళు ఉన్నారు, ఉన్నోళ్ళు నాకు తెలియదు ఊర్లోకి ఏమున్నదని. నలభై ఎక్కడికి వెళ్ళి పడితే గడిల దాకా, గడిలోకి వెళ్ళి పడితే లక్ష్మీపురం రోడ్ దాకా, లక్ష్మీపురం అయితే రోడ్ దాకా. నాకు తెలియని ఊళ్ళో ఇల్లు ఏమున్నా చెప్పండి, నాకు తెలియని బాధ ఏమున్నది ఈడ. కాబట్టి చెప్తున్నా, ఆడత్తడు ఈడత్తడు పంజనత్తడు అది చెప్తాడు చెప్తాడు. ఈ రోజు మీ బిడ్డ రోజు ఐదేళ్ల దాకా ఎమ్మెల్యే, కలెక్టర్ వచ్చిన ఈడికి వస్తాడు, కానిస్టేబుల్ వచ్చిన ఈడికి వస్తాడు, ఆఫీసర్ వచ్చిన ఈడికి వస్తాడు, నా సంతకం తీసుకుని పోతాడు. నా సంతకం పడ్డదాకా మీకు ఏది రాదు. అంటే మీ బిడ్డ అంటున్నా, మీ కొడుకు చెప్తున్నా, మీ అన్నదమ్ముడు చెప్తున్నా, ఊళ్ళ మాటలు నమ్మకుండా ఆడత్తాడు ఈడస్తాడు. కాకపోతే మీరు చదువుకున్న పిల్లలంటే మీ ఇళ్ళల్లో అడగండి, ఎమ్మెల్యే ఈయన ఓడిపోయినాడు అని. ఇప్పుడు జనమతి ఆడుకోతారు, అవును మంత్రగాడి దగ్గర పోతారు, పట్ల పోతావా మంత్రగాడి దగ్గరికి? ఆడు ఓడిపోయినాడు మంత్రగాడి కింద లెక్క, గెలిచినోడు డాక్టర్ కింద లెక్క. నా చిట్టి మందు నడుస్తుంది, రోగం తక్కువ అవుతుంది. కాబట్టి ఎందుకంటే మీరు అందరు నా ఇంటి వాళ్ళు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడు, ప్రతి ఊర్లో అంటే రోజు మాట్లాడి మాట్లాడి బొంగురు పోతున్నది. వంద ఊర్లలో మీ ఊర్లో కావాల్సిన వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించే బాధ్యత నాది, ఇల్లు కట్టిపించే బాధ్యత నాది, పెన్షన్ ఇప్పిస్తే ఇప్పుడు నూట యాభై కోట్లు శాంక్షన్ అవుతున్నాయి. మూడు వేల మంది ఆడపిల్లలకు హాస్టల్ కట్టిస్తున్నాం. మూడు వేలు మూడు వేల మంది వంద ఇళ్ళేమో ముందు లేని వాళ్ళకి ఇస్తున్నాము, తర్వాత అరవై ఐదు ఇళ్ళు ఇంకా నడుస్తున్నాయి. అరవై ఐదు మళ్ళీ ఒక రెండు వందల ఇల్లు కట్టిస్తున్నా. పాత కూలిపోయిన దశలో కానీ, పాత పాత అటు గొల్లలు ఆడకట్టు కానీ అక్కడ కానీ కింద ఆడకట్టు కానీ కూలిపోయే దశలు ఉన్న వాళ్ళకు కూడా, పాత ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు ఇప్పిస్తాం. రెండు వందల ఇల్లు. కానీ మాత్రం ఒక్కటి అంకాపూర్లో ఇక ఇల్లు లేని వాళ్ళు అందరికి రేషన్ కార్డులు వస్తాయి. రెండోది ఊర్లో రోడ్లు అవసరాలు కానీ అందరి ఇంట్లో సత్తన్నది పోతారా జగిత్యాలకు పోతారా జీవన్ రెడ్డి గారి దగ్గరికి? అవును ఎవరు లేడు ఆడోడు ఓడికి చుట్టము, ఓడికి బంధువు, వాడు ఎక్కడోడు. ఇక్కడ మీ గంగారెడ్డి, మీరు చిన్నప్పటి నుంచి పెంచిన చిన్న గంగారెడ్డి ఇక్కడ ఉండగా గాడోడు జీవన్ రెడ్డి గారు. అట్లా కాదు, నేను చెప్తా పొద్దులేసారు అంటే మీరు అరే జర ఆగురా, అరే బామ్మరి దానికి చెప్పురా కొద్దిగా, ఇద్దరు తాగనీయకుర్రే కొద్దిగా నైన్టీ ఎంఎల్ తాగనీయకుర్రే నల్లా. కాబట్టి దయచేసి ఒక్కసారి ఎవ్వరు ఏం చెప్పినా నా తల దించకుండా, ఆ రోజు చెప్పిందే ఈ రోజు చెప్తున్నా, నా నా తల దించితే మీ తల దిగుతుంది. మీకేమైనా పొద్దుగాల దిగితే ఉంది కదా ఎమ్మెల్యే. ఎప్పుడో చూసారా నేను ఎమ్మెల్యే అంకాపూర్లో ఉండగా ఇప్పుడు నచ్చిందా, గెలిచిండా, నిలిచిండా? ఇలా నిలిచినా గెలిచినా మీరు అప్పుడు ఎనభై ఏడు రోజు ఇప్పుడు తెలంగాణ చూస్తున్నది రాకేష్ రెడ్డి ఊరు ఏం చేస్తుందని. కాబట్టి ఎవరు ఎక్క తక్కువ అయినా కానీ వడ్డకు నాకేం ప్రాబ్లం లేదు. పిల్లలు ఏమన్నా ఇంతమంది పేర్లు పెట్టి పిల్లలు అరసలు పెట్టి పిల్లలు ఎవరన్నా పిల్లలు చూద్దా అంకాపూర్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని పిలువను, నేనే కాదు. అట్లా కూడా నేనే కాదు, ఊళ్ళో పుట్టిన ఒకరు. కాబట్టి ప్రతి ఇంట్లో నాకు బంధం ఉంది, ప్రతి ఇంట్లో అనుబంధం ఉంది. కాబట్టి దయచేసి మీ అన్నదమ్ములు అడుగుతున్నా, మీ ఇంట్లో పుట్టిన బిడ్డలు అడుగుతున్నా, ఈ ఊరు నాది, మీ కుటుంబాలు నాయి. దయచేసి ఏ రాత్రి ఐదు సంవత్సరాలకి ఏ అవసరం వచ్చినా ఖాళీ రోడ్డు చాలు, ఏ పని కావాలన్నా పని చేసి పెట్టే బాధ్యత నాది. సర్పంచ్ ప్రతి ఒక్కరు చిన్న పోస్టు నమ్ముకుంటే సర్పంచ్లు ఇవన్నీ వంద మంది సర్పంచ్లకు పెద్ద నేను. ఐదు వేల కోట్లు వస్తాయి నాకు. ఐదు వేల కోట్లలో మీ బిడ్డలకు కానీ ఉద్యోగాలు కానీ ఏమన్నా అడిగి నేను తెలిసింది, ఏమన్నా చెప్పింది మాట వన్ పర్సెంట్ అబద్ధమైతే ఏమైనా చదువుకున్నాను అడగండి. ఈరోజు నా గురించి నాకు ఎప్పుడు ఇంకా అవసరం లేదు, మీకు చెప్పే అవసరం లేదు, వేరే ఊళ్ళో చెప్పడమా బయట చెప్పడం అవసరం కానీ ఊర్లో నేను చెప్పే అవసరం లేదు. దయచేసి ఎవరు వచ్చింది ఊరండి, ఇంతకుముందు ఎట్లా ఊ అన్నారు అట్లనే ఊ అనండి అంతే. అంటే లేకపోతే మళ్ళీ కొద్దిగా కాపలు పగబడతారు, మళ్ళీ బదనాన్ని చెప్తారు, అక్కడ ఊ అన్నారు ఆనరు, మళ్ళీ సార్ ఏమి చేయాలి? దేవుడు ఉన్నారు, ధర్మం ఉండాలా, ఇవన్నీ ఉండాలా, రేపు ఇల్లు రావాలా, ఇవన్నీ రావాలా అంటే మీ బిడ్డ రాకేష్ రెడ్డి గౌరవం ఉండాలా. దయచేసి మళ్ళీ ఒకసారి అందరూ గృహ గుర్తు పదమూడు ఓటేసి పొద్దున ఏడు గంటలకు లేకుంటే ఎండలు లెక్క పెరుగుతున్నాయి. ఏడు గంటలకి లేచి ఎట్లా రాముడు అక్షంతలు వచ్చినాయి, ఎండలకు వచ్చినాయా?
వచ్చినాయి వచ్చినాయి.
అక్ష వచ్చినాయా అక్క? ఎట్లయితే అక్షంతలు వచ్చినాయి చూసారా? బాలరాముడు ఎట్లుంటాడు, ఎంత అందంగా ఉంటాడు. ఏంది? పూట పూట రాజు సాగలేకపోతున్నారు. సన్న పూట ఓటేసుకొని మంచిగా మంచిగా కమలం చేసుకోండి. మిమ్మల్ని తయారయ్యారు. కాబట్టి పాలుదాన కొడుకు గంగారం కొడుకు తలెత్తుకుంటుందంటే మీ ఆశీర్వాదం మీ ఆయుష్ అవసరం. వేరే ఊర్లలో నాలుగు ఓట్లు అటు ఇటు పడ్డా ఏం కాదు, కానీ అంకాపూర్ మీద ప్రతి ఒక్కరు దృష్టి ఉన్నది.
వెన్నుపోటు రాకేష్ రెడ్డి ఎట్లా వెన్నుపోటు? నా వాళ్ళతో కానీ వీళ్ళందరూ మీ బిడ్డ ఇట్లా ఎట్లున్నా తెలంగాణ అసెంబ్లీ ఎట్లా మాట్లాడుతున్న పేదల గురించి మీ మళ్ళొక్కసారి మీ ఆశీస్సులు ఇచ్చి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేసి ధర్మపురి అరవింద్ గారిని ఎంపీగా గెలిపించి మీకు ఏది కావాలంటే ఆ పనికి నా దగ్గరికి రండి. సరేనా? బోలో భారత్ మాత.
వీరు రాజస్థాన్కి వెళ్ళి వచ్చిండ్రు. దామోదర్జీ అగర్వాల్ అని వారు కూడా అక్కడ ఎంపీగా పోటీ చేసిండ్రు. ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన వెంటనే మన నిజామాబాద్ పార్లమెంట్కి ఇన్ఛార్జ్గా వచ్చిండ్రు. వారు ఆరు లక్షల మెజార్టీతో గెలుస్తారు అక్కడ. అంత పెద్ద మనిషి. ఇక్కడ మేము ప్రోగ్రామ్ ఉన్నదంటే వారు కూడా ఇక్కడికి వచ్చిండ్రు. వారిని కూడా ఒక నిమిషం మాట్లాడి ఆప్ ఏక్ ఏక్ మినిట్ బాత్ కర్కే చలే.
నమస్కారం, నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. राकेश रेड्डी जी ने अभी कुछ बोला।
मेरा गांव है सब, ये सब मेरे पाले से लोग हैं, मैं यहीं पर
ओके ओके, आपको पाने सो इनका बात मानने का, कमल के फूल पर वोट देने का और एमपी को जिताकर नरेंद्र मोदी जैसे महामानव को वापस प्राइम मिनिस्टर बनाने के लिए आपसे प्रार्थना करता हूं, निवेदन करता हूं, वोट फॉर कमल।
मेरा वहाँ एक साल के अंदर
धन्यवाद।